నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం చెన్నూరు ప్రాథమికోన్నత పాఠశాలలో పాఠశాలకు మంజూరున్న నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని దుర్వినియోగం చేశారని మా దృష్టికి రాగా సో మేము సమాచారకు చట్టం రెండు వేల ఐదు ద్వారా దరఖాస్తు చేసుకొని ఆ స్కూల్లో రికార్డులు కావాలని అడగడం జరిగింది రికార్డ్స్ అధికంగా ఉన్నాయని పర్సనల్గా వచ్చి వెరిఫై చేసుకొని కావల్స్ని కావాలని హెచ్ఎం గారు లెటర్ ఇవ్వడం జరిగింది ఆ లెటర్ మేరకు స్కూల్ను సందర్శించి మరి అక్కడ స్కూల్కి సంబంధించిన రికార్డ్స్ అన్ని కూడా పరిశీలించి ఎక్కడైతే ఫ్రాడ్ జరిగిందో ఆ ఫ్రాడ్ చేసిన అంశాలన్నీ కూడా నోట్ చేసి సంబంధిత కాపీలు మాకు కావాలని వారిని కోరడం జరిగింది వారు ఇచ్చిన తర్వాత ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఈరోజు సిరివల్ల మండలం ఎంఈఓ గారికి ఒక వెంట వెంట పత్రం ద్వారా జరిగిన తప్పిదాలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి దీంట్లో ఎక్కడెక్కడైతే తప్పు చేశాడో ఎక్కడెక్కడైతే బిల్స్ స్టాపరింగ్ చేశారో మరి ఆ అంశాల నుండి మీద కూడా విచారించి మరి ప్రభుత్వ ధనం ఏదైతే స్కూల్కు ఉపయోగించాల్సి ఉందో దాన్ని తప్పుడు బిల్లులు పెట్టిన నిధులు స్వాహ చేశారు కాబట్టి ఆ విషయంలో అతని చేత రికవరీ కట్టించి ఆ స్కూల్ మెయింటెనెన్స్కు ఉపయోగపడేలా చూడాలని కూడా వారికి ఫిర్యాదు చేయడం జరిగింది మరి ఇందులో అతను చేసిన తప్పిరాలు ఏముంటాయి జిరాక్స్ కోర్కు బిల్లు పెడతాడు ఆ బిల్లును ట్యాంపరింగ్ చేస్తాడు బిల్లు ఒకటి ఉంటుంది దాన్ని ట్యాంపర్ చేసేసి ఇచ్చేసుకున్నాడు మరి పేరెంట్స్ మీటింగ్ జరిగి పుస్తకాలు తీసుకోవడానికి కానీ ఏడు వేల బిల్లు పెట్టాడు హిమాచల్ నుంచి పచ్చగూరులో చెన్నూరు గ్రామానికి వెళ్ళడానికి ఏడు వేల బిల్లు పెట్టుకున్నాడు అలాగే పేరెంట్స్ మీటింగ్ అని పేరుతో చెప్పి రెండు వేల ఎనిమిదిలో ఒకసారి మూడు వేలు ఒకసారి ఇలా బిల్స్ పెట్టుకున్నాను దీనికి ఎక్కడ కూడా దానికి సంబంధించిన ఉపయోగలేదు సో స్కూల్లో కూడా పది కేజీలు తొమ్మిది కేజీలు స్వీట్స్ తీసుకొచ్చి పంచినట్టు కూడా అతను చెప్తుంది వీటన్నిటికీ కూడా ఎటువంటి గైడెన్స్ లేవు ఆ విధంగా చేయాలి గైడ్లైన్స్ ప్రకారంగా స్కూల్కి బంజుడైన నిధులు చేయాలి వాళ్ళ దగ్గర గైడ్లైన్స్ లేవు గైడ్ లైన్స్ లేకుండా ఇట్లా ఇష్టానుసారంగా స్కూల్కు పిల్లల కోసం వచ్చిన డబ్బును వృధా చేశారు కాబట్టి సో వారిపైన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఆ ఫిర్యాదులో భాగంగా ఎంఈ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది సో వారు విచారించి దాని మీద అతను రిమ్వరీ కడితే ఓకే లేదంటే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అతని మీద చర్యలు తీసుకునే విధంగా చూస్తామని మాకు కూడా ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది సో మేము బహుజన టీచర్స్ ఫెడరేషన్ చేస్తున్నది ఏమంటే స్కూళ్ళకు మంజూరు అయితే నిధులు ఏవైతే ఉన్నాయో స్కూళ్లకు కానీ ఎంఆర్సీలకు కానీ సో ప్రభుత్వ ధరలు దేనికైతే ఉపయోగించాలని చెప్తున్నారో దానికి